పాపం అప్పటిదాకా కళ్ళ ముంగటున్న ఎమ్మెల్యే లాస్య నందిత మేడం తెల్లారితాలకే కానరాని లోకాలకు పోయింది. అందుకనే అంటారు కదా, ఇప్పుడు ఇంట్లే రేపు మంట్లే అని. పాడే ఎట్లా బండి తోలి పాడేయండో ఏమో గాని డ్రైవర్ చేసిన తప్పుకు సక్కని మనిషి జీవిడిచింది. అందుకనే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల బండ్లు తోలేటి డ్రైవర్లకు అన్ని తీర్ల పరీక్షలు చేసినాకనే సీట్లకు ఎక్కిస్తారట తెలంగాణ సర్కారోళ్ళు. మరి ఇక ముచ్చటేందో కుల్లం కుల్ల తెలుసుకొని వద్దాం పారి.
అరిచేతుల్లున్నది వచ్చే పానం పొయ్యే పానం అన్నట్టు గీ నడుమ ఒగలెనక ఒగలు ఎమ్మెల్యేలు ఉట్టుట్టిగానే ఉన్నట్టుండే పానాలు వదులుతున్నారు. అండ్ల రోడ్ల మీద టక్కర్లై జీవిడిసినోళ్ళు కూడా ఉన్నారు. అట్ట నిన్నటికి నిన్ననే కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత కారుకు టక్కరై నడి రోడ్డు మీద జీవిడిసింది. ఇక ఎమ్మెల్యే మేడం జీవిడిచినాక తెలంగాణలో ఉన్న షెయి పార్టీ సర్కారోళ్ళు ఇటువంటి టక్కర్లు మళ్ళా కావద్దు, ఎవ్వలి పానాలు పోవద్దు అన్నట్టే ఉపాయాలు చేస్తున్నారట. విఐపీల బండ్లు తోలేటి డ్రైవర్లకు అన్ని తీర్ల పరీక్షలు చేసినాకనే సీట్లకు ఎక్కిస్తారట, స్టీరింగ్ చేతుల్లో పెడతారట. ఇదే ముచ్చటని మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ కార్యకర్తలతో మాట్లాడుకుంటా మనసులున్న మాటను బయట పెట్టిండు. ఇంకో ముచ్చట ఏంటంటే విఐపీల దగ్గర బండ్లు తోలేటి డ్రైవర్లకు ఫిట్నెస్ పరీక్షలు చేయాలని ఆర్టీఓలకు మతలాబు కూడా పంపించినాం అన్నట్టే చెప్పుకొచ్చిండట పొన్నం సారు. అంతేకాదు నేనే విఐపీలందరికీ మెసేజ్లు చేస్తా అనుకొచ్చిండట. అంటే ఫిట్నెస్లన్నీ చేయించినాకనే డ్రైవర్లను పెట్టుకోవాలని మతలాబు పంపిస్తాడు కావచ్చు మరి. ఇక ఇదిట్టుంటే అటు ఆర్టీసీ వాళ్ళ బస్సులు తోలేటోళ్ళకు కూడా దినం టెస్టులు చేయాల్సిందేనని గట్టిగానే చెప్పిండట సారు. మంచి ముచ్చటే కదా మరి, చూడాలే మంత్రి సార్ అయితే అన్నాడు కానీ మరి ఆ కార్యం యాపాటి ముందడికి పోతుందో ఏందో అనేటిదిగా రేపు రేపు.